హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ఇవాళ నేను మీకు టొమాటో రసం చేసి చూపిస్తానండి. దానికి కావాల్సింది 2 టమోటాలు, కొంచెం చింతపండు అండి, తెల్లగడ్డలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. ఈ 2 టమాటాని వాటర్లో వేసుకొని 5 నిమిషాలు హాట్ వాటర్లో పెట్టాలండి. అవి బాగా మెత్తగా అయిన తర్వాత అది పిండేసుకొని దాని స్కిన్ అంతా తీసేసుకోవాలి. ఇదిగోండి, స్కిన్ అంతా తీసేసాను ఇది. ఇప్పుడు దాంట్లో చింతపండు రసము వేసుకోవాలి. చింతపండు రసం వేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పొంగు వచ్చే వరకు దాన్ని పొయ్యి మీద అలాగే ఉంచాలి. ఒక టీ స్పూను సాల్ట్ వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. ఒక పొంగు వచ్చే వరకు అలాగే ఉంచాలి. దాని తర్వాత తాలింపు పెట్టుకొని దాంట్లో వేసుకున్న తర్వాత ఇంకో 5 నిమిషాలు పొంగు వచ్చే వరకు ఉంచాలి. రసము పొంగొచ్చే లోపల తాలింపు పెట్టేసుకుంటామండి. కొంచెం ఆయిల్ తీసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఎండు మిరపకాయలు, తెల్లగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకున్నాను నేను. ఇది బాగా ఫ్రై చేసుకొని ఇది బాగా ఫ్రై అయిన తర్వాత రసంలో వేసుకొని ఇంకో 5 నిమిషాల పాటు దాన్ని కుక్ చేసుకోవాలి. రసం కూడా పొంగొచ్చేసిందండి. ఇప్పుడు ఈ తాలింపుని దాంట్లో వేసేస్తాను.
ఒకసారి బాగా కలుపుకోవాలి దీన్ని. ఇంకో 5 నిమిషాలు బాగా కుక్ చేసేసుకుంటే మన రసం రెడీ అయిపోతుందండి. దాంట్లో కొంచెం ఇంగు పొడి కూడా వేసుకోవాలి. ఒకసారి పొంగొచ్చేసిందండి బాగా. ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. వేడివేడిగా రసం రెడీ అయిపోయిందండి. రైస్లో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching my channel. Thank you.